స్టార్ మా ఛానల్లో చాలా సరికొత్త సీరియల్స్ అయితే వస్తున్నాయి. రీసెంట్గా మగువా మగువా సీరియల్ టెలికాస్ట్ అవగా మార్చి ఇరవై ఐదు నుంచి karthikadeepam two నవ్వసంతం సీరియల్ అయితే ప్రసారం అవుతుంది. అయితే తమిళ సీరియల్ చెల్లమ్మ సీరియల్ రీమేక్గా ఈ సీరియల్ అయితే తీశారు. కొత్త స్టోరీ లైన్తో చాలా డిఫరెంట్గా karthikadeepam two అయితే ప్రేక్షకుల ముందుకు వచ్చింది. స్టార్టింగ్ ఎపిసోడ్స్లో చాలామంది క్యారెక్టర్స్ని పెట్టేయడంతో ఫ్యాన్స్ అయితే ఫుల్గా కన్ఫ్యూజ్ అయిపోయారు. తర్వాత ఎపిసోడ్స్లో అయితే కొంచెం క్లారిటీ అయితే అందరికీ వచ్చిందనే చెప్పుకోవచ్చు. deepa karthik క్యారెక్టర్స్ని తప్ప karthikadeepam సీరియల్లో ఉన్న ఏ నటీ నటుల్ని karthikadeepam టూలో తీసుకోలేదు. దాంతో karthikadeepam ఫ్యాన్స్ అయితే కొంచెం నిరాశ చెందారనే చెప్పుకోవచ్చు. రానున్న ఎపిసోడ్స్లో స్టోరీ ఎలా ఉండబోతుంది, కానీ కొత్త క్యారెక్టర్స్ని ఏమైనా తీసుకొస్తారేమో స్టోరీ మెరుగుపరచడం కోసం అనేది మనమైతే చూడాల్సిందే. అయితే karthikadeepam టెలికాస్ట్ అయ్యి వన్ వీక్ అవడంతో టీఆర్పీ రేటింగ్స్ అయితే వచ్చేసాయి. karthikadeepam సీరియల్ అయితే you plus ఆర్లో ట్వెల్వ్ పాయింట్ నైన్ త్రీ అయితే వచ్చింది. అలానే అర్బన్లో టెన్ పాయింట్ ఫోర్ జీరో అయితే వచ్చింది. దీనికి ముందు ప్రసారం అవుతున్న బ్రహ్మముడి సీరియల్ అయితే you plus ఆర్లో లెవెన్ పాయింట్ ఎయిట్ సిక్స్ అయితే వచ్చింది. అర్బన్లో టెన్ పాయింట్ జీరో త్రీ అయితే వచ్చింది. దీన్ని బట్టి karthikadeepam సీరియల్ బ్రహ్మముడి సీరియల్ని దాటేసిందని చెప్పుకోవచ్చు. karthikadeepam సీరియల్ రావడంతో బ్రహ్మముడి సీరియల్ trp rating అయితే సెకండ్ పొజిషన్కి వెళ్ళిపోయింది. మీకైతే karthikadeepam serial T R P rating one week ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే తప్పక తెలియజేయండి.